ఇదేమన్నా చేపల మార్కెట్ వెళ్తున్నా వెళ్తున్నావు పాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కారులో వెళ్తున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ తోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుర్తుతూ ఉంటాడు వాడికి వలవేస్తా ఆ పిల్ల పట్టేస్తా నీ రెస్లెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా డబుల్ అసలు ఫస్ట్ డెకరేషన్ పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అంత బాగుంటుందో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ఏదో మాటలు నేను తను లవ్ చేస్తాను ఏమైనా డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకుందామని బాధ్యత ఎలా ఉంటుందో కల్చర్ ఏంటో హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను అడ్రస్ చెప్పు ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్ కి పంపించాను చేతిలో ఏమిటి చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే చేపల లోపల నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా టైటానిక్ ఈ టైటానిక్ గాడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే

నా పేరు తెలిదు ఊరు తెలుదు అభిప్రాయం తెలీదు ఏదో ఒక పువ్విచ్చి ఐ లవ్ యూ అంట ఇన్స్టెంట్ కాఫీ లఫ్ ఇన్స్టెంట్ లవ్ నాకు అసలు అసలు నేను బాధలో నువ్వు నా ఫ్రెండ్ వారు చెప్పుకోవడానికి అవమానంగా ఉంది ఏంటా నువ్వు డ్యామేజ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు కొంచెం డెకరేషన్ మిస్ అయింది రాకపోతే చంప చె తెలుసా ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనే ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు అంతేకాయితే ఆడపిల్ల ఎందుకు అవుతుంది యునో ఆడపిల్ల మనసు బల్బు లాంటిది నువ్వు వలతిన శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు టెల్ మీ యర్ డ్రీమ్ షిడ్నీ షిల్డ్రన్ బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మీన్స్ జస్ట్ మీరు పుస్తకాల పురుగు అంటున్నాను కళ్ళ గురించి చెప్పండి డ్రీమ్స్ అని షిడ్డీషల్ రాసిన పుస్తకం కోసం స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు అవునా కదా మీకు నేనే మాట్లాడాను మరి కగలేదండి లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ ఫేస్ మీ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పాడు అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో యా వీరికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చి థ్యాంక్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ టెల్ మీ యువర్ వెరీ మచ్ ఓకే మిస్ శాంతి అదే ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసే భావం నుంచి చూసిన నామో చెప్పగల పైదవే నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు తలుచుకోండి అస్సలు తలుచుకోండి

ఇవాళ నాకు ఒక యంగ్ డైనమిక్ అండ్ చార్మింగ్ ఫెలో కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడు అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురి చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా పట్టమాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తుతా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే సవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను పేరు ప్రకాష్ నా పేరులో క్యాష్ లక్ష్మినేట్. నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్. కెన్ హవ్ యు ఫోటోగ్రాఫ్? అట్లీస్ట్ ఐస్? జస్ట్ ఓకే ఫైన్. ది లిప్స్? నో. కమ్ ఆన్. లుక్ మిస్. ఎక్స్‌క్యూజ్ మీ. మీ ఫేస్ ఫిగర్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్ కు వస్తే బ్రహ్మాండంగా షైన అవుతారు. ఓహో. సారీ. మోడలింగ్ ఫొటో నాకు ఇష్టం లేదు. నే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను అది రియల్లో బ్రహ్మ నాకు తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హీమ్ ప్రాక్టికల్ గా అలా బయటకు తోస్తాను ఐటల్లీ కన్ఫ్యూస్ నేను చెప్పి చూడండి అతను వస్తున్నాడే

అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతి నీకంటే అందంగా ఉంటుందండి నీకు జలిసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికీ అవే తీసుకు ఈవేళ మీరు బాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకుంటుంది కదా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నారు ఇక నుంచి నన్ను అసలు తలుచుకోవద్దు నేను కలుసుకోయ్ చెకోర్స్ మీరు చెప్పారు కానీ మోడల్ గా కాదు మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియో లో పెట్టుకుంటాం శ్రీరామ రామరామే జీరమేరవు ఆ చూసి మనం ఏమ ఆలోచిస్తున్నావో చెప్తాడన్నని ఎక్స్క్యూజ్ మీ ఓ బాబునరా ఇనా మీ నాన్నగారు కూరబాబు మా అమ్మాయిని గురించింతా చెప్పింది కానీ నేను నమ్మను మీరు నమ్మకపోతే వచ్చిన నష్టం లేదు ఆరో నో నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనే అనుకుంటున్నానో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా ఓ మీకు మీ ఆవులంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవలు అడ్డం పెట్టుకుని మీ ఆవుని తిట్టాలా అని ఆలోచిస్తున్నాను కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు ఆమె రైట్ సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి అమ్మాయి ఎందుకు జనం మధ్య అలిగిపోతుంది తమ రెళ్ళండి మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది కాకపోతే మీ నేను నా లైఫ్ నవలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా yes అతనвро మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెన్న అయోమయ ఆ తెలుసు తెల్డ యోమయ ఉన్నారు అది ఎవర మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్ ఆయన మహాని మూడు సార్లు ప్రదక్షిణం చేసి ఆ తర్వాత కళ్ళు అతను అతనвро మీకు తెలుస్తుంది ంగారటమ్మా నీ కాబోయే వరుణ్ నేను కాదు ఈ క్షణమే కయ్యాగ ప్రాప్తి వస్తూ కయ్యాన గడియలు రేఖంతో దోసుకొస్తున్నాయి నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగ మీద